సార్ నమస్కారం అనంత శ్రీరామ్ గారు, మీరు ఈరోజు విజయవాడ సభలో చాలా బాగానే మాట్లాడారు. కానీ మన హిందువులు డెవలప్ కాలేకపోవడానికి కారణం మనమే సార్. ఒక గుడికి వెళితే డబ్బున్నవాడికి గర్భగుడిలో దర్శనాలు ఇస్తుండ్రి, డబ్బు లేని వాడికి పది అడుగుల దూరంలో గంటలు గంటలు ఎవరు కూర్చోబెట్టి దర్శనాలు ఇస్తుండ్రి. ఇది ఎక్కడ న్యాయం సార్? ఎలా సార్ హిందూ మొత్తం డెవలప్ అవడానికి? వంద రూపాయల టికెట్ అంటారు, ఐదు వందల టికెట్ అంటారు, పది వందల టికెట్ అంటారు, ఐదు వేల టికెట్ అంటారు. ఈ పూజకి ఇంత, ఆ ప్యాకేజీ, ఆ పూజకి ఈ ప్యాకేజీ అని హిందువుల మీద దోపిడీ వ్యాపారాలు చేస్తుంది ఎవరు సార్? మన హిందువులే కదా సార్, పక్క వాళ్ళు కదా కదా కదా. మీరు అంటున్నారు అన్ని మతస్థులు ఈ సినిమాలు ఎలా తీస్తున్నారు అలా తీస్తున్నారు, నేను ఒక పాట కూడా రాయలేదని మీరు గొప్పగానే చెప్పుకున్నారు. కానీ మన దాంట్లో ఉన్న సమస్యను కూడా మీరు చెప్పలేకపోయారు కదా. ఇంత హిందువుల గుళ్ళకి వెళ్తే దర్శనాల కోసం గంటల కొద్దీ క్యూల్లో నిలబడి నరకయాతన పడుతున్నారే, అయినా కూడా మన హిందువులు ఆ ఓర్చుకొని కూడా ఆ స్వాములను చూసి దర్శనాలు చేసుకొని హుండీలో వేసి ఆ డబ్బులన్నీ మీకు ఇస్తున్నారే, ఆ డబ్బులు కూడా మీరు ఎలా ఖర్చు పెడుతున్నారు? హిందువుల కోసమే ఖర్చు పెడుతున్నారా? హిందువులకు సంబంధించిన ఒక స్కూల్ అని ఉందా? హిందువులు మాత్రమే చూపించుకుని చూపించుకునే ఒక హాస్పిటల్ ఉందా? హిందువులు మాత్రమే చదువుకునే యూనివర్సిటీ కానీ కాలేజీలు కానీ ఏమైనా ఉన్నాయా? లేవుగా. హిందువుల ఐక్యత ఎలా వస్తుంది? ఇంతమంది స్వామీజీలు ఉన్నారు, ఇంతమంది పీఠాధిపతులు ఉన్నారు, ఒక్క పీఠాధిపతి అయినా సరే దీని గురించి మాట్లాడారా? ఎందుకంటే మాట్లాడితే ఈ ప్రభుత్వాలు మీ మీద ఏదో దాడి చేసి కేసులు పెట్టి మిమ్మల్ని బొక్కలేస్తాయని భయం. మీకు హిందువుల మీద భక్తి శ్రద్ధ లేదు సార్. హిందువుల మీద హిందువులే వ్యాపారం చేస్తున్నారు. హిందువులు వ్యాపారం చేసిన నాళ్ళు ఈ హిందువుల్లో మార్పు రాదు. హిందువులుగా పుట్టి ఎన్నో గుళ్ళకు పోయి ఇబ్బంది పడ పడకుండా దర్శనాలు చేసుకొచ్చిన వాళ్ళు ఎంతమంది చెప్పండి? పిల్లల్ని తీసుకుపోయి ఫ్రీగా దర్శనాలు చేసుకుని వచ్చిన వాళ్ళు ఏ గుడికి పోయినా వేలల్లో లక్షల్లో ఖర్చులు అయిపోతున్న పరిస్థితులు వస్తున్నాయి. అలాంటి హిందూ మతాన్ని మీరు ఇంత పెద్ద మీటింగ్ పెట్టి అలాంటి సమస్యల మీద మాట్లాడకపోవడం దారుణం.